ఓ పక్క బాబాయిని లేపేశారు అని మరి ప్రపంచమంతా కోడేకొస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటక టక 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 చెప్పేస్తానంటే మరి భయపడి ఇప్పుడు అమ్మ ఒడి కోసం ఇన్నాళ్ళు అందరికీ అమ్మ ఒడి ఇచ్చి మరి ఈయన తల్లిని దూరం చేసుకున్నా మరి ఇప్పుడు అమ్మ ఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధేయపడటం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం. ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది. నువ్వు నాతో ఉంటావా లేక నాన్నతో ఉంటావా? సారీ, నాన్నతో ఉంటావా చెల్లితో ఉంటావా? నాన్నతో ఉంటావంటే వేరే మీనింగ్ వస్తుంది. I'm sorry, నాతో ఉంటావా చెల్లితో ఉంటావా? చెల్లితో ఉంటాను కుదరదు, నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది, ప్రాధేయపడినట్టుగా కాదు. మరి జనాలు ఏమి ఎర్రేదాలు కాదమ్మా, మళ్ళీ నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సారీ మళ్ళీ వేరే నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు ఓట్లు చీలిపోతాయని చెప్పి మళ్ళీ వీడు బైబిల్ పెట్టుకుని వచ్చినా, మీరు బొట్టెట్టుకుని పనిచేసి తిరిగినా నమ్మి ప్రజలు లేరు. మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది. సో అంచేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు ప్రదర్శించినా ఒకవేళ మనస్సు చంపుకుని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపెడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటమే తప్ప మీలో ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు.